harekrishna. భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం ఇరవై నాలుగవ శ్లోకం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. టేక్ కేర్ అని చెప్తున్నారండి శ్రీకృష్ణ పరమాత్మ. బుద్ధిహీనులుగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ నన్ను కృష్ణ పరమాత్మని చేరలేరు. క్లియర్ కట్, తిరుగులేదండి. కానీ ఆ బుద్ధిహీనులు వారు మారితే తప్ప, ఆ జ్ఞానం అనే పాత్వే ఆ రూట్లో వస్తే తప్ప జరగవు. అవ్యక్తం శాశ్వతమైన, అను అనుత్తమం అత్యుత్తమమైన, అత్యుత్తమమైన, మమ నా యొక్క, పరం భావం పరమభావమును అబుద్ధయ బుద్ధిహీనులు తెలుసుకోలేరు. ఎంత క్లారిటీ చూడండి. అలాగే ఇంద్రియాల మీద మోహంతో కప్పబడి ఉన్న వాళ్ళు తెలుసుకోలేరు. ఇంద్రియాల మీద గ్రిప్ తెచ్చుకొని వాటిని జయించి సచ్చిదానంద రూపమైన పరమాత్మని చూడడానికి ప్రయత్నించే వారందరికీ నేను గోచరమవుతాను. ఇది దీని భావార్థం. మనకి ఇంతకు ముందు కూడా శ్రీకృష్ణ పరమాత్మ రెండు రకాలుగా చెప్పారండి, అపరాప్రకృతి, పరాప్రకృతి. ఇలాంటి వారు ఎవరైతే కామ రాగ ద్వేషాలు ఇలాంటి వాటితో కొట్టుమిట్టాడుకుంటున్నారో వాళ్ళు అపరాప్రకృతికే లోనవుతారు. పరాప్రకృతి ఉత్తమ స్థాయిదండి, అపరాప్రకృతి కింది స్థాయి, తక్కువ స్థాయిది. సకామ భక్తులు తక్కువ స్థాయికి చెందిన అపరాప్రకృతినే ఫాలో అవుతారు. నిష్కామ భక్తులు పరాప్రకృతి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటారని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. ఒకసారి మళ్ళీ ఈ శ్లోకాన్ని చూసుకుందామా? అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. harekrishna.